hyderabad లో చిరు వ్యాపారులపై మరోసారి పోలీసులు కొరడా జులిపించారు. ట్రాఫిక్ క్లియరెన్స్ పేరుతో చలాన్లు విధిస్తున్నారని, దుకాణాల్లో గ్యాస్ సిలిండర్లు తీసుకువెళ్తున్నారని బంజారాహిల్స్లోని ఫుడ్ సెంటర్ నిర్వాహకులు చెబుతున్నారు. నెలకు నాలుగైదు సార్లు ట్రాఫిక్ పోలీసులు వచ్చి చలాన్లు వేయడం, వాహనాలు వస్తువులు తీసుకువెళ్తున్నారని రోడ్ నెంబర్ త్రీలోని షాబాద్ హోటల్ ముందున్న చిరు వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే రోడ్లో కమర్షియల్ దుకాణాలు ఉన్నాయని, కానీ వాటి విషయంలో పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. తాము పాతికేళ్లకు పైగా ఇక్కడే వ్యాపారాలు చేసుకుంటున్నామని, కానీ నాలుగు నెలలుగా పోలీసుల వేధింపులు పెరిగాయని అంటున్నారు. కుమారి ఆంటీ ఫుడ్ కోర్టు విషయంలో జోక్యం చేసుకుని న్యాయం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమకు కూడా న్యాయం చేయాలని కోరుతున్నారు.
రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి వస్తూనే ఉంటారు వాళ్ళు.
ఓకే.
వచ్చి ఏదైనా కంప్లైంట్ కంప్లైంట్ వచ్చింది అది ఇది ఇది అని అని అది చేస్తారు.
హ్మ్.
ఇక దాని మీద ఇక తీసుకపోతే మళ్ళీ ఆడ ఫైన్ కట్టి తీసుకొని రావాల్సి వస్తుంది.
ఓకే.
మా అంటే మామూలు పరిస్థితి అంటే ఇగో ఇప్పుడు ఈ ఆఫీస్లోకి వస్తారు, ఆ ఆఫీస్లోకి వస్తారు, ఆడ తిన్నీకి వస్తారు, ఆడ తిన్నీకి వస్తారు.
హ్మ్.
అది దీంట్లో గురించే రారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఈయన మిర్చి బజ్జీ ఉంది సపోజ్, ఈయన మిర్చి బజ్జీ గురించే రారు కదా, ఈ ట్రాఫిక్ రాదు కదా, మామూలుగానే ఉంటుంది.
అహా! ట్రాఫిక్ police ట్రాఫిక్ ఆ!
అంటే నీకు అంతా ఈ రోడ్లో మొత్తం నీకు ఏడ తీసుకున్నా కానీ ఈ రోడ్డు జామ్ అయ్యి పబ్లిక్ ఇబ్బంది అంత ఏముండదు ఈడ.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇదే టైంకు నువ్వు అమీర్పేటకు పో, నీకు ఎంత ప్రాబ్లం అవుతుందో చూడు.
అవును.
అమీర్పేటలో అంత ప్రాబ్లం ఇక్కడ కాదు కదా.
హ్మ్.
సో కానప్పుడు ఎందుకు ఇప్పుడు ఏమో మాకు తెలిసింది, ఆయన ఇన్స్పెక్టర్ సార్ని పోయి అడిగితే ఏమైనా ఏం చెప్తాడేమో చూడాలి, చెప్తాడు. ఇది కాకపోతే ఏంటంటే ఇట్లా ఊరికే గరీబుల మీద వాడి పీక తినడం ఇది గవర్నమెంట్ ఇప్పుడు
రేవంత్ రెడ్డి గారు పేదలకు అండగా ఉంటా అని చెప్పారు కదా!
అండగా ఉండాలంటే ఆఫీసర్లను కొంచెం కంట్రోల్లో పెట్టాలండి.
హ్మ్.
ఆఫీసర్లు కంట్రోల్లో ఉండరా ఉన్నారా లేదా చూసుకోవాలి.
అందుకే సార్ వినండి వినండి చెప్ మొత్తం రోడ్ మీదకి వస్తారు కాబట్టి ఆ రోడ్ అంతా క్లియర్ చేస్తాం. పబ్లిక్ జనరల్ పబ్లిక్ ఇబ్బంది కాకుండా క్లియర్ చేస్తూ ఉంటాం. అందుకే సైరన్ వేస్తాం సార్. సైరన్ వేసి ఇక్కడ పెట్టి ఆఫీస్లోకి వెళ్తారు కదా, అట్లాంటి వాళ్ళే లిఫ్ట్ చేస్తాం.
ఆ!
సైరన్ వేస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఇమీడియట్గా తీసుకెళ్తారు. ఎవరైనా వచ్చినా ఎమ్మటే ఇచ్చేస్తాం. అతను వచ్చాడు, ఏడి అతనికి బండి ఇచ్చేస్తాం, చలాన్ కూడా వేయలేదు, అగో అక్కడ నిలబడ్డాడు కదా, ఎమ్మటే రాగానే ఇచ్చేస్తాం. ఎవరు రాకుండా ఇక్కడ స్టాండర్డ్గా రెగ్యులర్గా పెట్టి వెళ్ళిపోతారు కదా, వాళ్ళకి తీసుకెళ్తారు. అట్లాంటి వాటికి పబ్లిక్ ఇబ్బంది అవుతుంది కదా, మనం చూస్తూ ఉంటాం కదా, రోడ్డు మీదకి మన బండి పోవడానికి ఇబ్బంది ఉంటుంది కదా, జనరల్గా అట్లే పబ్లిక్ ఇబ్బంది ఉంటుంది కాబట్టి క్లియర్ చేస్తాం.
ఇవ్వలేదు ఇప్పటివరకు. ఓకే.